హలో అండి, welcome back to Mona's kitchen and more. So ఈరోజు అయితే మంచి రెసిపీ, ఎవరికైతే హై ప్రోటీన్ ఫుడ్ కావాలని చూస్తున్నారో, గూగుల్లో మన యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇది మంచి వీడియో అని చెప్పొచ్చు. సో ప్యాన్ పెట్టేశాను. ప్యాన్లో కొంచెం నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ప్లేస్లో మీరు గీ, బటర్ ఏదైనా వేయండి. డైటింగ్ చేసే వాళ్ళైతే ఆయిల్ అవాయిడ్ చేసి గీ లేదా బటర్ వేస్తే బాగుంటుంది. ఓకే, సో ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసాను. అది రెడ్గా ఉన్నాయి, ఎండు మిరపకాయలు లాగా కనిపిస్తున్నాయి కానీ కాదు, అవి పచ్చిమిరపకాయలు. ఒక గిన్నెలో రెండు గుడ్లు బీట్ చేసి దాంట్లో కొంచెం ఉప్పు కొట్టేటప్పుడు వేసాను, ఇప్పుడు పైనుంచి కూడా వేస్తున్నాను. వేసేసిన తర్వాత దీన్ని పొరుటులాగా మ్యాష్ చేసేయాలి. చిన్న కావాలంటే చిన్నగా చేసుకోండి, అది మీ ఇష్టము. కొద్దిగా పెద్ద పెద్దగా గుడ్డు గుడ్డు ఉండాలి అంటే ఎలా అన్నా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన దాంట్లో కొంచెము నేనేమేసాను అని అంటే జీలకర్ర వేసినాను కొద్దిగా, అలానే ఎండుమిరపకాయలు, నాట్ ఎండుమిరపకాయలు, ఇది కరివేపాకు వేసిన. కరివేపాకు వేసిన తర్వాత ఇది కాబూలీ చెనా. కాబూలీ చెనా మంచిగా ఉడకబెట్టి, నానబెట్టి ఉడకబెట్టి అప్పుడు వెయ్యాలి, అదంతా మీకు తెలుసు. సో ఇలా వేసిన తర్వాత దీనిపైనుంచి మీకు కావాలంటే మిరియాల పొడి అయినా వేయొచ్చు. మిరియాల పొడి వద్దు అనుకుంటే నేను ఇక్కడ ఏం వేసానంటే దీంట్లో బిసిబల్లి బాత్ ఉంటుంది కదా, అది వేసినాను. సో అంతకన్నా ముందు rice, white rice, cooked rice. ఈ వైట్ రైస్ ప్లేస్లో మీరు ఇప్పుడు చాలా రెడ్ రైస్ అని, బ్రౌన్ రైస్ అని వచ్చింది, మిల్లెట్స్ ఏదైనా వేయొచ్చు. డైటింగ్ చేసుకునే వాళ్ళకు మిల్లెట్స్ అలాంటిది కూడా వేయొచ్చు. ఇది కూడా డైటింగ్కి పనికొస్తుంది, ఎందుకంటే మనకు ఆఫ్టర్నూన్ పూట వైట్ రైస్ తింటే కూడా మంచిది అని కొందరు చెప్తున్నారు. ఈ డైటింగ్ అయితే రకరకాలు వచ్చాయి కాబట్టి ఏది ఫాలో అవ్వాలో ఏది అవ్వద్దో కూడా తెలియదు, అంత కన్ఫ్యూజన్గా ఉంది. కాకపోతే నాకు తెలిసినంత మటుకైతే ఆఫ్టర్నూన్ పూట కొద్దిగా వైట్ రైస్ తినొచ్చు అని కొద్దిగా అయితే ఒక కప్పుడు అయితే తింటా నేను, ఓకేనా. తర్వాత ఇప్పుడు దీంట్లో బిసిబల్లి బాత్ది ఆ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ రెసిపీ కూడా నేను పెడతాను. అది వేసేసినామంటే ఇది yummy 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 high protein rice అయితే కాబూలీ చనా ఎగ్ రెండిట్లో ప్రోటీన్ ఫుడ్ కాబట్టి మంచిగా పిల్లలు అయితే ఇష్టంగా అంటే ఇష్టంగా తింటారు. మన బాక్స్ కట్టుకున్న లంచ్కి మార్నింగ్ ఏం చేయాలనే టెన్షన్ లేకుండా ఇదైతే తినే పెట్టేసేయండి, ఓకేనా. Thanks for watching this video. Bye bye.